రెండు వేల పదిహేడు హోండా డబ్ల్యూ ఆర్ వి వి ఎక్స్ టాప్ మోడల్ వాహనం సగం ధరకే లభిస్తుంది. తక్కువ ధరలో సెకండ్ హ్యాండ్ కార్లు. పదిహేను లక్షల విలువైన హోండా డిజిల్ వాహనం సిక్స్ పాయింట్ ఫైవ్ లాక్స్ మాత్రమే. ఇప్పటి వరకు అరవై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి కొత్త tyres, mag wheels, sun roof, cruise control ఉంది. nizamabad నగరంలోని మాధవనగర్ సమీపంలో హైదరాబాద్ రోడ్లో తెలంగాణ cars సెకండ్ హ్యాండ్ కార్లు లభించును. మా వద్ద అన్ని రకాల కార్లు బయట మార్కెట్ కంటే తక్కువలో ఉన్నాయని మహమ్మద్ హజీం చెప్తున్నారు. రెండు వేల పదిహేడు డిసెంబర్లో మ్యానుఫ్యాక్చర్ అయిన హోండా డబ్ల్యూ ఆర్ వి వి ఎక్స్ టాప్ మోడల్ వాహనం రెండు వేల పద్దెనిమిది రిజిస్ట్రేషన్ తక్కువ ధరలో లభిస్తుంది.
Two thousand seventeen two thousand seventeen model W W R V ఇది సింగిల్ ఓనర్ బండి ఉన్నది. ఇది కూడా సిక్స్టీ ఎయిట్ థౌసండ్ తిరిగింది. ఈ బండికి మనకు పానారోమిక్ సన్ సన్ రూఫ్ ఉంది, మనకు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఏబిఎస్ ఉంది, మళ్ళా క్రూజ్ కంట్రోల్ ఉంది, అలాయ్ వీల్స్ ఉన్నాయి, అన్ని ఫీచర్స్ ఉన్నాయి. టాప్ ఎండ్ మోడల్ ఉంది. ఈ బండి కొత్త తీసుకుంటే ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ ల్యాక్స్ ఉంటుంది. మనకు ఈ బండి వచ్చేసి సిక్స్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ ఉన్నది. సిక్స్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ లో మనకు అన్ని ఫీచర్స్ వచ్చేస్తున్నాయి సన్ రూఫ్ తో సహా.